Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ అనమాట. అదొచ్చేసి బిర్యానీ. బిర్యానీలోనే ఇదివరకు నేను చాలాసార్లు చెప్పున్నాను, రకరకాలైనటువంటి బిర్యానీస్ ఉంటాయండి. అన్నీ కూడా ఎంతో కొంత కొంచెం డిఫరెంట్ టేస్ట్తోనే ఉంటాయన్నమాట. ఇది అయితే కంప్లీట్గా డిఫరెంట్ టేస్ట్తో చాలా చాలా ఈ మధ్య బాగా వింటున్న పేరు అదొచ్చేసి మెహఫిల్ బిర్యాని. యాక్చువల్గా హైదరాబాదీ బిర్యానీ అనుకుంటారు, కానీ కాదండి. హైదరాబాదీ దమ్ బిర్యానీకి దీనికి అసలు సంబంధం లేదనమాట. మెహఫిల్ బిర్యాని అంటేనే కొంచెం దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ కొంచెం డిఫరెంట్గా, డిఫరెంట్ టేస్ట్తో, డిస్ డిఫరెంట్ అరోమాతో భలే చాలా బాగుంటుందన్నమాట. సో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అందుకని కొంచెం ఓపిక చేసుకొని స్టెప్ బై స్టెప్ మొత్తం ఫాలో అయితే కనుక మీకు యాజ్ it is మెహఫిల్ బిర్యాని అనేది వస్తుందన్నమాట. సో మొదలు పెడదాం. దీనికోసం ముందుగా కుక్కర్ తీసుకొని దీంట్లో ఒక గుప్పెడు పుదీనా ఆకులు పుదీనా ఆకులు వేసి, ఆ తర్వాత ఉంటే మీ దగ్గర ఇవి చెర్రీ టమాటోస్ మా ఇంట్లో అయ్యాయి అవినండి మా గార్డెన్లో. సో అవేంటంటే నేను ఒక నాలుగు వేస్తున్నాను, మీరు ఇది ఈ ప్లేస్లో పెద్దదైతే ఒకటి వేసుకొని సరిపోతుంది. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఒక నాలుగు రెబ్బలు, అల్లం రెండు ఇంచుల ముక్క ఒకటి చిన్న చిన్న పీసెస్ చేసి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మిరియాలు, చిన్న జాపత్రి ముక్క అన్నమాట. ఆ తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఆ తర్వాత కసూరి మేతి నేను రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. మీకు కనుక మెంతి కూర దొరికితే ఒక కట్ట వేసుకోండి, ఒక్కటంటే ఒక్కటే, ఎక్కువ అవసరం లేదు, ఓన్లీ ఆకులు మాత్రమే వేయాలి. ఆ తర్వాత బ్లాక్ ఇలాయచి, పెద్ద ఇలైచి అంటాం కదండి, అదొకటి వేయాలి. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ధనియా పౌడర్ అనేది ఒక టేబుల్ స్పూన్. ఈ ప్లేస్లో మీరు ధనియాలున్నా వేసుకోవచ్చు. ఆ తర్వాత సోంపు ఒక టేబుల్ స్పూన్, కాజు అంటే సాలిడ్ అనే అవసరం లేదండి, ఎలాంటిది ఉన్నా పర్వాలేదన్నమాట, ఒక గుప్పెడు వేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర మొత్తం ఒక కట్ట వేసేయాలండి. మొత్తం వేసేసి ఇప్పుడు దీంట్లో రోజ్ పెటల్స్, గులాబీ రేకులు, ఎండిపోయిన గులాబీ రేకులు ఒక రెండు టేబుల్ స్పూన్లు. యాక్చువల్గా రెడ్ ఫ్లవర్ వేయాలి, నా దగ్గర అవైలబుల్గా లేదని వైట్ ఫ్లవర్ వేస్తున్నాను. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఆ తర్వాత సోయా సాస్ ఒక టేబుల్ స్పూన్, ఆ తర్వాత ఆయిల్ అనేది ఒక ఫోర్ టేబుల్ టీ స్పూన్స్ వేసుకోండి, లేదంటే ఫోర్ టేబుల్ స్పూన్స్. ఆ తర్వాత దీన్ని ఎంతవరకు అయితే ఉడకాలి ఉడుకుతుంది అనుకుంటారో అప్పుడు ఒక అంటే రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసుకోండి. వేసుకొని లిడ్ పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వండి. చూడండి ఇలా మొత్తం ఇలా అయిపోతుంది అనమాట.
కొన్ని నీళ్లున్నా పర్వాలేదండి. అయితే ఇది మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మొత్తం మనం ఉడకబెట్టుకున్న మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లో వేసేసుకొని, నా దగ్గర డ్రై అయిపోయింది కాబట్టి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ నేను మెత్తని పేస్ట్ని ప్రిపేర్ చేయాలి. ఒకవేళ మీరు దాంట్లో కనుక నీళ్లు ఉంటే ఆ నీళ్లతో సహా మొత్తం పేస్ట్ పట్టేసుకోండి. చూడండి, ఇలా మొత్తం పేస్ట్ పట్టేసి ఒక గిన్నెలో తీసుకోవాలి. అసలు ఈ మెహఫిల్ బిర్యానీకి ఇదొక హార్ట్ అన్నమాట. ఇది ఈ మసాలానే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ మసాలాతోనే ఆ అరోమా కానీ ఆ టేస్ట్ కానీ వస్తుందన్నమాట. డిఫరెంట్ టేస్ట్ అన్నాను కదండి అది. ఇప్పుడు ఒక చిన్న మసాలా చేసుకోవాలి. దానికోసం ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టీ స్పూన్ షాజీరా. అంటే గరం మసాలా ఇక్కడ నేను పౌడర్ వేస్తున్నాను. లవంగాలు, ఇలాచీ, దాల్చిన చెక్క వేసుకొని మొత్తం కూడా నాలుగిటిని కూడా కచ్చపచ్చాగా దంచవచ్చు. నా దగ్గర అవి అవైలబుల్గా లేవు కాబట్టి గరం మసాలా ప్లస్ షాజీరా రెండు వేసి మంచిగా పౌడర్ పట్టుకున్నానండి. ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కేజీ చికెన్కి సంబంధించిన మెజర్ అండి ఇది. ఒక కేజీ చికెను, ఒక కేజీ రైస్ అన్నమాట, ఈక్వల్ రేషియో. ఇప్పుడు ఈ చికెన్ని శుభ్రంగా కడుక్కొని దీనికి మ్యారినేషన్ కోసం మనకి రుచికి సరిపడా ఉప్పు, కిలో చికెన్ కదండి, రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత నాలుగు లవంగాలు, ఆ తర్వాత రెడ్ చిల్లీ పౌడర్. ఇక్కడ మనం గ్రీన్ చిల్లీస్ అనేవి తక్కువ వాడతామండి, రెడ్ చిల్లీ పౌడరే ఎక్కువ వాడతాం. ఇది ఒక రెండు టేబుల్ స్పూన్లు వేయాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెండు టేబుల్ స్పూన్లు వేయాలి. ఆల్రెడీ మనం ఆ పేస్ట్లో అల్లం వెల్లుల్లి కూడా వేసాము, సో అన్నిటి కలిపి ఈక్వల్గా సరిపోతుందండి. కరెక్ట్ మెజర్స్ అన్నమాట ఇవి. రెండు టేబుల్ స్పూన్స్ వేసుకొని ఇప్పుడు మనం చేసుకున్న మసాలా ఉంది కదండి, షాజీరా గరం మసాలా, ఇది కూడా వేసేయాలి. వేసేసి కుంకుమ పువ్వు ఒక గ్రామ్ అనమాట, ఒక పించులాగా వస్తుంది అది, అది వేసేయాలి. ఆ తర్వాత ఒక వంద గ్రాముల పెరుగు, తరువాత ఒక నిమ్మకాయ అండి. మొత్తం ఒక అంటే మీడియం సైజు కానీ పెద్ద సై పెద్ద సైజ్ అంటే మరీ పెద్దది కాదు, చూడండి నేను చూపించిన విధంగా అంత సైజు నిమ్మకాయ మొత్తం పిండేయాలి. ఆ తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేయాలండి. మొత్తం బాగా మిక్స్ చేసేసి, అంటే ఇప్పుడు ఇంకా దీంట్లో బ్రౌన్ ఆనియన్స్ కూడా వేయాలన్నమాట. చూడండి, ఇట్లా ఆయిల్ కానీ ఘీ కానీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసేసుకోవాలి. వేసుకొని ఆ తర్వాత బ్రౌన్ రైస్ మీకు ఇంకా చూపించలేదు నేను, బ్రౌన్ రైస్ కూడా ఉన్నాయండి. బ్రౌన్ రైస్ కూడా రెండు గుప్పెళ్ళకి సరిపడంత వేసేసుకుంటే అసలు అది కలుపుతూ ఉంటేనే మంచి అరోమా వస్తూ ఉంటుంది అనమాట. సో చూడండి, ఇప్పుడు ఈ స్టేజ్లో నేను బ్రౌన్ ఆనియన్స్ కూడా కలిపేసి బాగా మ్యారినేట్ చేయాలి, బాగా మిక్స్ చేయాలన్నమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ ఆ చికెన్కి పట్టే విధంగా బాగా మ్యారినేట్ చేసుకొని ఒక రెండు నుండి మూడు గంటలు కంపల్సరీగా మ్యారినేషన్కి పక్కన పెట్టేయాలండి. అలా మ్యారినేట్ అవుతేనే ఈ చికెన్కి టేస్ట్, ఆ తర్వాత బిర్యానీకి టేస్ట్ అనమాట. ఇప్పుడు కిలో చికెన్ అన్నాను కదండి, కిలో బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకుని అంటే ఈ ప్రాసెస్ అంతా ఆ త్రీ అవర్స్ అయిన తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి, లేదంటే మనకి త్రీ అవర్స్ అనేది కంప్లీట్ అవ్వదు. ఆ తర్వాత ఆ త్రీ అవర్స్ అయిన తర్వాత నేను బాస్మతి రైస్ని నానబెట్టాను. ఆ తర్వాత రైస్ని మనం ఉడికించుకోవడానికి నీళ్లు పెట్టుకొని ఉడికినంత వరకు నీళ్లు పెట్టుకొని దాంట్లో మనం ఇలైచి, లవంగాలు, దాల్చిన చెక్క నేను మెజర్ చూపించినట్లుగా వేసేసి ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు. ఇది కొంచెం సాల్టీగానే ఉండాలండి, ఎందుకంటే నీళ్లు మనం తీసేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉప్పు పడుతుంది. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా ఆకులు రెండు రెండు టేబుల్ స్పూన్స్ చొప్పున వేసేయండి. ఆ తర్వాత షాజీరా కూడా వేసాము. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక నిమ్మకాయ ఒక మళ్ళీ ఒక నిమ్మకాయ రసం అనమాట. అంటే అది టేస్ట్ ప్లస్ కొంచెం అరోమా, ఆ తర్వాత కొంచెం విడి పొడి పొడిగా అన్నం అనేది చాలా బాగా వస్తుందండి. ఆ తర్వాత ఆయిల్ కూడా ఒక ఫోర్ టీ స్పూన్స్ వేయాలి దీంట్లో. వేసేసి మొత్తం ఇప్పుడు ఇది బాగా బాయిల్ అయినంత వరకు మనం దీన్ని లిడ్ పెట్టేసి వెయిట్ చేయాలి. సో చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత లిడ్ పెట్టేయండి. ఆయిల్ కూడా వేసాను, నిమ్మరసం మొత్తం వేసేయాలన్నమాట. వేసేసి మొత్తం ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని లిడ్ పెట్టేసి ఇది మనం బాయిల్ అయినంత వరకు మనం వెయిట్ చేయాలి. సో చూడండి, ఇది బాయిల్ అవుతున్నప్పుడే మనం వేరే సైడు ఏ గిన్నెలో అయితే మనం రైస్ వండు అంటే బిర్యానీ చేయాలనుకుంటున్నామో డైరెక్ట్గా గిన్నె పెట్టేసి మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ కూడా వేసేసి వేడి నీళ్ళు కొన్ని పోసి ఉడికించుకోవాలి. అంటే ఎక్కువగా మొత్తం ఉడకకూడదు, జస్ట్ ఉడకటం అలా ఉడుకుతూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని, లేదంటే కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ రైస్ మనం నీళ్ళు అనేవి బాయిల్ అవుతున్నాయి. ఈ స్టేజ్లో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తం వేసేసి ఇది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా ఇది ఇంకా ఇక్కడ నుంచి సేమ్గా మనం దమ్ బిర్యానీ ప్రాసెసే వస్తుందన్నమాట. చికెన్లో నీళ్ళు ఎక్కువ ఉంటే రైస్ అనేది తక్కువ ఉడికించుకోవాలి. చికెన్లో సరిపడా నీళ్ళు ఉంటే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే మనకి సరిపోతుంది. అక్కడ ఆ చికెన్లో ఉన్న గ్రేవీని బట్టి మనం ఇక్కడ అన్నం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆ నీళ్ళని మొత్తాన్ని కూడా ఇలా స్ట్రైనర్ పెట్టేసి నీళ్ళని రైస్ని సపరేట్ చేయాలి. సో చూడండి, ఇక్కడ మొత్తం సపరేట్ అయిపోతాయి అన్నమాట. మొత్తం రైస్ నీళ్ళు ప్లస్ మొత్తం సపరేట్ అయిపోయిన తర్వాత మొత్తం నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడుకుతున్న ఈ చికెన్లోకి మనం ఆల్రెడీ స్టెయిన్ చేసి పెట్టుకున్న రైస్ ఉన్నది కదండి, ఆ రైస్ మొత్తాన్ని దీంట్లోకి వేసేయాలి.
అంటే రైస్ అనేది మొత్తం నీళ్లు తీసేయాలన్నమాట. సో మొత్తం ఏ అసలు కొంచెం కూడా నీళ్ళు లేకుండా స్ట్రైన్ అయిపోయిన తర్వాత ఈ రైస్ మొత్తాన్ని కూడా పైన పరిచేసి ఈక్వల్గా పరిచేయాలండి. ఈక్వల్గా పరిచేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం గార్నిష్ కోసం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, ఆ తర్వాత ఘీ మన ఇష్టం అండి. దీనిపైన సాఫ్రాన్ వేసుకున్నా బాగానే ఉంటుందన్నమాట. సో ఇలా గార్నిషింగ్ కోసం కొత్తిమీర వేసేసి బ్రౌన్ ఆనియన్స్, ఆ తర్వాత ఘీ. మనం ఎప్పుడైనా బిర్యానీలోకి ఆయిల్ కంటే ఘీ అయితేనే చాలా చాలా టేస్ట్ ఇస్తుందండి. అందుకని నేను ఈ ఘీ కూడా నేను మంచి ప్యూర్ నెయ్యి అనమాట. ఒక్కోసారి ఇంట్లో నేను ప్రిపేర్ చేస్తాను, నాకు కుదరలేదు అంటే లేదు సరిపోలేదు వెన్న అంటే బయట నుంచి కూడా వాళ్ళు కూడా ప్యూర్గా తెచ్చిస్తారనమాట. చాలా ప్యూర్ అంటే అసలు వేస్తేనే అరోమా అసలు మంచిగా వస్తూ ఉంటుంది అనమాట. సో మీరు కూడా ఇంట్లో చేసుకుంటూ ఉంటుంటే చాలా, అంటే ఆయిల్ కంటే ఘీనే మంచిది కాబట్టి నేను ఎక్కువగా ఘీనే ప్రిపేర్ చేస్తాను. సో ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీనికి కవర్ చేయాలి. సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసేద్దాం. ఎప్పుడు కూడా సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసామనుకోండి అసలు కొంచెం కూడా ఆవిరి బయటకు వెళ్లకుండా సూపర్గా దమ్ అవుతుందన్నమాట. సో ఇలా మొత్తం కవర్ చేసేసి ఇప్పుడు దానిపైన లిడ్ పెట్టేసి దానిపైన ఏదన్నా బరువున్న వస్తువు ఏదైనా పెట్టండి. వాటర్తో బిందె కానీ లేదంటే చిన్న మనం దంచుకునేది ఉంటుంది కదండి, అది కూడా బరువుగా ఉంటుంది స్టోన్ది కాబట్టి అదైనా పెట్టండి. ఇలా పెట్టేసి కింద ఒక వేస్ట్ది ఏదన్నా పనికిరానిది ఏదన్నా ప్యాన్ పెట్టేసి దానిపైన గిన్నె పెట్టేసి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోను ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో మనం దీన్ని చక్కగా దమ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసిన తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ వరకు డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఎప్పుడు చెప్తాను నేను, బిర్యానీ బంద్ చేసిన వెంటనే లిడ్ ఓపెన్ చేయకూడదు, ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే మాత్రం బిర్యానీ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. సో చూడండి, చాలా చాలా ఆవిరి అనేది బయటికి పోకుండా భలే చక్కగా సెట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం సర్వింగ్కి రెడీ అయిపోయింది అన్నమాట. ట్వంటీ మినిట్స్ ఆగాను నేను బంద్ చేసిన తర్వాత కూడా. చూడండి, అది మెతుకు మెతుకు అంటుకోకుండా ఎంత సూపర్గా వచ్చిందో చూడండి. మన రైస్ కూడా చా అంటే రైస్ కూడా మనం చేసేటప్పుడు అంటే హోటల్స్లో వస్తుంది కదా మనకెందుకు రాదని అనుకుంటాం, కానీ ఆ రైస్ కూడా మంచి క్వాలిటీ ఉన్న రైస్ తీసుకున్నారనుకోండి సూపర్ అని అసలు రెస్టారెంట్కి ఏమాత్రం తగ్గకుండా ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని అన్ని రకాలైనటువంటి బిర్యానీస్ ఎంజాయ్ చేయొచ్చు. సో సర్వ్ చేయడానికి రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీకి మీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకొక మంచి మంచి బిర్యానీస్ వెరైటీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.